హైదరాబాద్కు రెయిన్ అలర్ట్ జారీ అయింది. నగరంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని సైబరాబాద్ పోలీసులు హై అలర్ట్ జారీ చేశారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ ఇవ్వాలని సైబరాబాద్ పోలీసులు సూచించారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
మనం చూసుకుంటే తెలంగాణ కూడా ఒక ఉపరితల ద్రోణి కారణంగా 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో ఈ రోజు అయితే తెలంగాణకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన నేపథ్యంలో ఏవైతే ఆ యొక్క హైదరాబాద్లో ఉండేటటువంటి వర్షపాతం హైదరాబాద్లో భారీగా వర్షపాతం నమోదవుతుంది అని కూడా వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో సైబరాబాద్ పోలీసులు కూడా అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. అయితే సైబరాబాద్ పోలీస్ పరిధిలోని హైటెక్ సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గం, మాదాపూర్ ప్రాంతాలలో ఉన్నటువంటి ఏదైతే IT sectors ఉంటాయో ఈ యొక్క IT sectors మొత్తానికి టోటల్గా కూడా ఎక్స్ వేదికగా సైబరాబాద్ పోలీసులు అయితే జాగ్రత్తలు కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా ఈ మధ్యాహ్నం నుండి కూడా భారీ వర్షం నమోదయ్యే ఛాయిస్ ఉంది అంటూ కూడా తెలపడం నేపథ్యంలో తెలంగాణ కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో ఈ యొక్క మొత్తం టోటల్గా చూసుకుంటే IT అయితే కంపెనీస్ ఉంటాయో వాళ్ళ యజమానులకు కూడా ఒక స్పష్టమైన నోటీసు ఎక్స్ వేదిక కూడా తెలపడం జరిగింది. అందరికీ కూడా IT ఉద్యోగులకు అందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందుకు దాని కొరకు అయితే వర్షం చిన్నపాటి వర్షం హైదరాబాద్లో పడినా మహానగరంలో రోడ్లన్నీ కూడా జలమయమవుతుంటాయి, ఆ యొక్క చెరువులను తలపిస్తుంటాయి. కాబట్టి ఈ యొక్క వర్షం లోపల మొత్తం టోటల్గా వాహనదారులు కూడా ఇబ్బంది పడుతుంటారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ముందుగానే ముందస్తుగా జాగ్రత్తలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సాయంత్రం నుండి ఎవరైతే డ్యూటీలకు వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవాలంటూ కూడా సూచనలు చేసిన నేపథ్యంలో ఆ వాహనదారులకు కూడా కొన్ని సజెషన్స్ కూడా చేయడం జరిగింది. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలి. ఇక Hitech City and another one Madhapur, Hitech City, Kondapur ప్రాంత వాసులు కూడా అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలంటూ కూడా సూచనలు చేసిన నేపథ్యంలో అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దంటూ కూడా సూచనలు చేసిన నేపథ్యంలో మొత్తం టోటల్గా భారీ వర్షపాతం అయితే మరి గంట 2 గంటల్లో హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షపాతం నమోదు కావడం జరుగుతుంది అంటూ కూడా వాతావరణ శాఖ తెలిపిన నేపథ్యంలో అందరూ అలర్ట్ గా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అదేవిధంగా మాన్సూన్ టీం కూడా అలర్ట్ అయింది. ఇటు హైడ్రా టీం కూడా మొత్తం టోటల్ గా రంగంలోకి దిగిందని చెప్పాలి. మొత్తం ఎక్కడికో ఆ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా అయితే మొత్తం టోటల్ గా అలర్ట్ అయ్యారు. అదేవిధంగా మాన్సూన్ టీం కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్న నేపథ్యంలో మొత్తం టోటల్ గా చూసుకుంటే అయితే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు కూడా అప్రమత్తమయ్యారని తెలుస్తుంది.
Right Praveen, thank you.
ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ఒకటి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడిగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఇంకొక ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి నార్త్ సెంట్రల్ కర్ణాటక నుండి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కేంద్రీకృతం అయ్యింది. అయితే వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న 2-3 రోజుల వరకు కూడా అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ రోజు చూసుకున్నట్లయితే తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. రేపు ఆరెంజ్ వార్నింగ్స్, ఆ తర్వాత 2-3 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేశారు.